మేడం చూస్తుంటే మనం ఇప్పుడు రీసెంట్గా జోగి రమేష్ గారండి, అలాగే కిరణ్ గారి మీద అరెస్ట్ చేసిన వాళ్ళు, అలాగే ambati రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా రీసెంట్గా మీడియా ముందుకు వచ్చి చాలా అరాచకాలు జరుగుతున్నాయి, నిజంగా మా పేరు కూడా అందులో ఉన్నదని వాళ్ళు కొన్ని కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. రీసెంట్గా నారా లోకేష్ గారి మీద కూడా చేశారు. అసలు ఏం జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ వీక్ అసలు ఎవరు అరెస్ట్ అవ్వబోతున్నారు అంటే వారానికి ఒకరు చొప్పున అసలు వెళ్తూనే ఉన్నారు. రీసెంట్గా మనం చూసుకుంటేనేమో టీడీపీ ఎవరైతే కిరణ్ ఉన్నాడో, కామన్ మ్యాన్ కిరణ్, ఈయన కూడా ఇప్పుడు అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఎవరైంది అసలు వీళ్ళందరూ వ్యాఖ్యలు కట్టి
ఇక్కడ ఒక విషయం, కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది, అరెస్ట్ చేస్తుంది, వారానికి ఒకరిని లేకపోతే వారానికి ఇద్దరిని అని అనుకుంటున్నారు. కానీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? అసలు వాళ్ళు చేసిన తప్పేంటి? వాళ్ళు 2019 నుంచి 24 వరకు ఎన్ని విధాలుగా మరి మాట్లాడిన మాటలు, చేసిన పనులు, దోచుకున్నవి దాచుకున్నవి లక్షల వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల సొమ్ము. మరి మనం చూస్తే వల్లభనేని వంశీ ముందస్తు బెయిల్కి అప్లై చేశాడు. కోర్టు ఒకటే చెప్పింది, నువ్వు ప్రజల ఆస్తిని రక్షించవలసిన ఒక ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే స్థానంలో ఉండి ప్రజల ఆస్తిని కొల్లగొట్టాలని చెప్పి చూసావు, వాళ్ళని రక్షించాల్సింది పోయి నువ్వే భక్షించే విధంగా ప్రవర్తించావు. మరి అట్లాంటి నీకు ఒక ప్రజాప్రతినిధి ఒకప్పుడు ఉన్నప్పుడు మరి ఆ ప్రజాప్రతినిధిగా ఉన్న నువ్వు చేసిన పనేంటి? కాబట్టి నీకు ఖచ్చితంగా బెయిల్ ఇవ్వటానికి కుదరదని చెప్పేసింది కోర్టు. మరి అదే విధంగా చూసుకుంటే ఈ రోజున పెడన మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్, మరి ఆయన పెడవాదం చేసి వచ్చాడంట సిఐడితో, పోలీసులతో. మరి ఏం చెప్పాడంటే బయటకు వచ్చేసి అబ్బో నాకేం భయం అంటున్నాడు. గోరంట్ల మాధవ్ కూడా బయటకు వచ్చేసి అదే చెప్పాడు, విచారణకు రాని పోక్సో కేసు కింద అతన్ని విచారణకు రమ్మంటే విచారణ జరిగి బయటకు వచ్చాక నాకే నోటీసులు ఇస్తారా? అసలు లైవ్ లో ఒక శాటిలైట్ ఛానల్ తో అతను భయంకరంగా వాదించాడు కూడా ఆ రోజు.
అవునండి.
అంతర్యుద్ధాలు జరుగుతూ ఏం మాట్లాడుతున్నారంటే అంతర్యుద్ధాలు, అంతర్యుద్ధం అంటే అర్థం తెలుసా మీకు అంటే అంతర్యుద్ధం మొన్న చేయటానికి చూశారు పాస్టర్ ప్రవీణ్ మరణంతో, దాన్ని అడ్డం పెట్టుకొని ఒక బైబిల్ ప్రవక్తగా అతను పాస్టర్ గా అతను ఏ విధంగా చనిపోయాడు అనేది అందరికీ తెలిసిన విషయం. అతని భార్య తమ్ముడే చెప్తున్నాడు అతను ఏ విధంగా చనిపోయాడు. కానీ వీళ్ళు దాన్ని ఏ విధంగా సృష్టించారు? బైబిలు చదివే గుంపులే కాదు, యుద్ధాలు చేసే గుంపులు కూడా అని బెన్లింగం అనే అతను భయంకరమైన వ్యాఖ్యలు చేశాడు. మరి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్లి బెన్లింగాన్ని, ఏంటి బాబు ఏం మాట్లాడావు, మరి నీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటే పొరపాటున ఏదో నోరు జారి మాట్లాడేసాను, నన్ను క్షమించండి అని చెప్పి వచ్చేసాడు. మరి ఇలా ఉండిద్ది వీళ్ళ వైఖరి. ఈ రోజున జోగి రమేష్ గారి గురించి చెప్పుకోవాలంటే అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని విధాలుగా వీళ్ళు విర్రవీగారు, ఎన్ని విధాలుగా వీళ్ళు అసలు ఇబ్బందికరమైన పరిస్థితుల్ని ప్రజలకు గురి చేశారు, ఒకటా రెండా. మరి అదే విధంగా అప్పటి అంటే వాళ్ళప్పుడు టీడీపీ గవర్నమెంట్ లేదు కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నారు. మరి ప్రతిపక్షంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకే దాడికి చాలా మందిని తీసుకొని వెళ్ళాడు. మరి అట్లాంటి వ్యక్తి ఈ రోజున సిఐడి వాళ్ళు విచారణ పిలిస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ తెలుస్తుంది ఒకటే ఒక డైలాగ్ ఏంటంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం. ఈ రోజున డాక్టర్ ప్రభావతి గుంటూరు వైద్యశాలకు సంబంధించిన ఆవిడ కూడా మరి త్రిపుల్ ఆర్ గారి కేసులో ఏం చెప్తుంది, వాళ్ళు నాకు సంబంధించిన నర్సులు వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళు వచ్చేసి పేపర్స్ ఇచ్చారు, నేను సైన్ పెట్టాను, దాంట్లో ఏం రిపోర్ట్ అనేది ఒక డాక్టర్గా ఉండి అందులోను గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండి ఆ రిపోర్ట్ ఏంటో చదవకుండా సంతకం పెట్టారంటే వాళ్ళకి ఆ ఉద్యోగం పట్ల అక్కడ ఉన్న గౌరవం, డాక్టర్ వృత్తి పట్ల వాళ్ళ గౌరవం ఉన్నట్లేనా?
అవునండి.
రేపు ఏదైనా ఒక రౌడీనో ఏదైనా మర్డర్ చేసేసి వాళ్ళు ఏదైనా ఒక రిపోర్ట్ తీసుకొని వచ్చి సంతకం చేయండి అంటారు, చేసేస్తారా?
ఉమ్,
నాకు సంబంధం లేదంటే కుదిరిద్ది అది? మరి వీళ్ళ మాటలు వీళ్ళ చేతలు, ఆవిడ కూడా మొన్న విచారణకు సహకరించలేదు, ఆవిడ కూడా తెలియదు గుర్తులేదు మర్చిపోయా. వల్లభనేని వంశీ తెలియదు గుర్తులేదు మర్చిపోయా. ఇంతకీ వల్లభనేని వంశీ ప్రొడ్యూసర్ చేసిన సినిమానే అది, తెలియదు గుర్తులేదు మర్చిపోయా.
ఉమ్.
మరి వీళ్ళంతా ఈ జోగి రమేష్ అనే వ్యక్తి కూడా గతంలో ఎన్ని మాటలు మాట్లాడాడు, ఎంత రౌడీయిజం చేశాడు, ఎన్ని విధాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి మనుషులు తీసుకొని దాడికి ప్రయత్నించారు, పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశారు. వీళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తి లేదు. సిఐడి వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మాకు సరిగ్గా సహకరించలేదు, మేము మళ్ళీ విచారణ కావాలని చెప్పి కోర్టు నుంచి ఆదేశాలు తెచ్చుకుంటాం, మళ్ళీ వీళ్ళు విచారణకు రావాల్సిందే, అదే కోరుకుంటున్నారు.
మేడం, అలాగే కిరణ్ మీద దాడి చేసిన ఎవరైతే ఉన్నారో ఆయన్ని మళ్ళీ లోపల పెట్టే అవకాశం ఏమైనా ఉన్నదండి?
ఆల్రెడీ అతను అరెస్ట్ చేశారు, ఈ రోజున వైద్య పరీక్షలు తీసుకెళ్తున్నారు.
ఉమ్, ఉమ్,
అది కూడా లోకేష్ గారి మీద అతను ఏదైతే మాటలు మాట్లాడాడో కొన్ని అసభ్యకరమైనవి, మరి అలాంటి మాటలు వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు?
ఉమ్, ఉమ్,
ఓ పక్క నువ్వు కిరణ్ మీద దాడి చేయడానికి వెళ్ళావు, మరి నువ్వు మాట్లాడిన మాటలేంటి? మరి లోకేష్ గారు నువ్వు కూడా అయ్యే మాటలు మాట్లాడావు కదా.
ఉమ్.
మరి ఇవన్నీ చూసుకుంటే వీళ్ళు మాట్లాడే మాటలు, చెప్పే చేతలు ఇవన్నీ ఈ రోజున తల్లికి చెల్లికి బాబాయ్ కూతురికి కూడా న్యాయం చేయలేక, మరి ఒకవైపు చూసుకుంటే బాబాయ్ చావుకి కారణం ఎవరో తెలియదు. మరి ఇన్ని విధాలుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ వాళ్ళు 2019లో ఒకటే ఆలోచించారు, 19లో అధికారంలో రాగానే మేము ఇంకా 30 సంవత్సరాలు మేమే రాష్ట్రాన్ని పరిపాలిస్తాము, మాకెవరూ అడ్డు లేదు, మమ్మల్ని ఎవరు ఆపలేరు అని రెచ్చిపోయారు. రాష్ట్ర ప్రజల్ని హింసించారు. క్వశ్చన్ చేస్తే చాలు జైల్లో వేసేస్తాం.
జైలు వేశారు.
ఈ రోజున లోకేష్ గారి మీద 23 కేసులు, హోమ్ మినిస్టర్ అనిత గారి మీద 23 కేసులు, అలా ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టుకుంటూ వెళితే ఇవన్నీ నిజమైన కేసులు అంటే కేవలం వాళ్ళు పెట్టింది ఎందుకు అంటే క్వశ్చన్ చేసినందుకు.
ఉమ్,
మీ ప్రభుత్వంలో ఇలా జరుగుతుందని క్వశ్చన్ చేస్తే కేసు, క్వశ్చన్ చేస్తే కేసు. మరి ఈ రోజున అది జరగట్లేదే, ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఏదైనా సరే చట్టాన్ని ఉల్లంఘిస్తే మాత్రం శిక్ష తప్పదు, అది ఎవరైనా సరే, అది వైఎస్ఆర్సీపీనా అంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా అదే గతి.
అవునండి.
పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, వెంటనే చంద్రబాబు నాయుడు గారే, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారే ఆదేశాలు ఇచ్చారు అరెస్ట్ చేయమని. మరి ఈ విధంగా చూసుకుంటూ పోతే
ambati రాంబాబు గారు కూడా రీసెంట్ గా భయం వేస్తుందని కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఏంటండి
అవును, నేను కూడా ఎప్పుడో అప్పుడు జైలుకి వెళ్ళబోతున్నాను, మరి నాకు కూడా తెలుసు, నన్ను కూడా జైలుకి పంపిస్తారంటే ఇక్కడ ఒకటి, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని దుర్వినియోగం చేశారు, నిధులను దుర్వినియోగం చేశారు.
ఉమ్,
ప్రతి ఒక్కటి కూడా చేసిన తప్పు కర్మ రిటర్న్స్ అనేది ఈ రోజున ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది.
ఉమ్,
వీళ్ళు చేసిన పనులు, మాట్లాడిన మాటలు ఏదైతే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగానే ఉన్నాయి తప్పించి ఎక్కడా కూడా వీళ్ళు మేం ప్రజాప్రతినిధులు అక్కడ దాకెందుకు. ఈ రోజున సరే 151 నుంచి 11కు మేము వచ్చాము. మరి 11కు వచ్చిన తర్వాత కూడా మరి ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి వచ్చి అసెంబ్లీకి మాట్లాడటం అనేది ఉందంటే అది ఉండదు.
మరి ఆ సాక్షి ఛానల్ ఉంది, ఆ సాక్షి పేపరే ఉంది, దాన్ని వేసుకొని వీళ్ళు మాట్లాడే అన్ని కూడా ఆ సాక్షి అంటేనే అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం. అది కూడా వక్ఫ్ భూములకు సంబంధించి ముస్లింస్ సంబంధించిన స్థలంలో కట్టుకొని వాళ్ళకు కూడా అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళు ఈ రోజున ఏ విధంగా మేము ప్రజల మనుషులు, ప్రజల తరపున పోరాడే మనుషులు అని చెప్తున్నారు. మన పేర్ని నాని గారు కూడా ప్రెస్ మీట్ పెట్టేసి మేము ప్రతిపక్ష హోదా అడుగుతుంది ప్రజల తరపున వాయిస్ ఇవ్వటానికి, వాళ్ళ గొంతుకు వినిపించడానికని. వాళ్ళ గొంతుకు నొక్కేసే వాళ్లే కానీ వినిపించే వాళ్ళు కాదని ఈ రోజున వాళ్ళంతా 11 పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు.
Yes madam.
కాబట్టి చట్టం ఎవరికి చుట్టం కాదు, ఎవరైనా సరే శిక్షకి అర్హులే తప్పు చేస్తే అనేది ఈ రోజున కూటమి ప్రభుత్వం నిరూపించింది.
మేడం, ఇప్పుడు మరో విషయం అండి, రోజా గారు గతంలో ఆమె ఎన్నెన్నో మాటలు చెప్పారు. అసలు ఆమె ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారండి? అసలు ఆమె ఎందుకని ఇప్పుడు మీడియా ముందుకు రావట్లేదు?
ఇంకా రోజా గారి గురించి మాట్లాడాలంటే ఇంకా ఆవిడ అక్కడ తిరుపతి చూసుకోవాలి. ఆవిడ ఎంత మందిని అక్కడ తీసుకెళ్ళిందో, టికెట్లు ఎన్ని వేల కోట్ల రూపాయలకు అమ్ముకుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అదే విధంగా ఆవిడ నోటి దురుసు. ఇప్పుడు ఒక మీడియానే అతను ఎవరో క్వశ్చన్ చేస్తా అంటే నువ్వు నన్ను రేప్ చేస్తావు అని అడిగింది. మరి అట్లాంటి భాష ఒక లేడీగా ఉండి మనం ఏ విధంగా ఉండాలనేది మర్చిపోయి పల్లె నిద్ర అని అంది. మరి ఆ పల్లె నిద్రలో ఆవిడ అదేదో సినిమా షూటింగ్ అనుకుంది, కానీ పల్లె నిద్ర అంటే ఆ ప్రజలు వాళ్ళు అసలు వాళ్ళ జీవన శైలి ఏంటి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, అక్కడ పండుతున్న పంటలేంటి, వాళ్ళకి ఏమన్నా ఒడిదుడుకులు ఉన్నాయా, వాళ్ళ మంచి చెడ్డ హాస్పిటల్స్ ఉన్నాయా, తాగునీరుందా, సాగునీరుందా, మరి ఈ ఏదైతే ఇంకుడు గుంత లాంటి ఏర్పాటు ఉందా, లేకపోతే మురుక్కాలు సరిగ్గా ఉన్నాయా, డ్రైనేజ్ సిస్టమ్, ఇవన్నీ చూడాలి. కానీ నువ్వు వెళ్ళి వాళ్ళ మంచాల మీద పడుకొని నిద్ర లేవటానికి ఒక కెమెరా, నిద్ర పడుకోవడానికి ఒక కెమెరా, పొద్దున్నే బ్రష్ చేయడానికి ఒక కెమెరా, ఇవి కాదు కదా. మనం సెలబ్రిటీలుగా ఒకప్పుడు ఉన్నాం, కాదని అంటలేదు, కానీ ఇవన్నీ ఎవరికి కావాలి? నువ్వు ప్రజలతో మమేకమయ్యి నువ్వు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలు ఏ విధంగా అక్కడ జీవిస్తున్నారు, వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళకున్న కష్ట నష్టాలు ఏంటి, అది అవన్నీ వదిలేసి ఆవిడ ఏదేదో చేసింది. అలాగే ఆడుతాం ఆంధ్ర అనే పేరుతో ఆంధ్ర రాష్ట్రాన్ని కొల్లగొట్టారు, పెద్ద స్కామ్ చేశారు, దాని మీద సిట్ కూడా వేశారు.
అది నిజంగా స్కామ్ ఉందండి, అది ఆడుతాం అందరూ.
ఖచ్చితంగా స్కామ్ ఉంది, సిట్ వేశారు, దాని మీద చాలా విచారణ జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఐడెంటిటీ కార్డులు, ఆధార్ కార్డులు ఉన్నాయి, అవి సేకరించి వాళ్ళ పేర్లు అవన్నీ కూడా నకిలీ ఫోర్జరీ చేసి వీళ్ళందరికి కూడా మేము అమౌంట్ ఇచ్చాము, లేకపోతే గెలిచిన వాళ్ళకి ప్రైజులు ఇచ్చాము, ఇలాంటివన్నీ కూడా తయారు చేశారని చెప్పేసి కొన్ని ప్రూఫ్లు అయితే వచ్చాయి. దాని గురించి కూడా ఖచ్చితంగా బయటకు తీస్తారు, నిజానిజాలు నిక్కు తేలుస్తారు. వీళ్ళకి తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పట్టడం అయితే ఖాయం.
మేడం, మరో విషయం చెప్పారండి, రీసెంట్గా ఒక ఆయన పేరు కన్నా ఇప్పుడు మీరు ఎవరైతే వాలంటరీ అన్నారో వాలంటీర్స్ 10,000 అన్నారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమో తమ్ముళ్ళు అన్నారు. అసలు వాళ్ళకి అసలు ఏం చేస్తున్నారని కూడా కొద్దిమంది ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకి ఏమంటారండి మీరు?
10,000 అన్నారు, తమ్ముళ్ళు అన్నారంటే అది ఎప్పుడు వాళ్ళు రాజీనామా చేయనప్పుడు. మరి జగనన్న కోసం రాజీనామా చేసి వెళ్ళిపోయారు కదా, ఇంకెక్కడి నుంచి వస్తాయి? ఆ రాజీనామా చేయించిన వాళ్ళలో జోగి రమేష్, ambati రాంబాబు వీళ్ళందరూ కూడా ఉన్నారు. మరి వాళ్ళ బలవంతంగా రాజీనామా చేయించారంట. మరి ఆ రోజున ఏం జరిగింది, మేము జగనన్న కోసం మేము సాక్రిఫైస్ చేస్తున్నాం మా దీన్ని అని చెప్పేసి ఓతగ చేసేసారు. ఈ రోజున వాళ్ళ ఇబ్బందులు పడ్డారు. అది ఎవరు వాళ్ళు తీసుకున్న, మనం తీసుకున్న గోతులు మనమే పడతాం అన్నట్లుగా అది మాత్రం వాళ్ళ చేతులారా వాళ్ళదే తప్పు అది.
మేడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి కంపెనీస్ వచ్చే అవకాశం ఉందండి? అంటే యూత్ మెయిన్ మనకి నిరుద్యోగుల సమస్య తగ్గిపోయే అవకాశం ఉందండి ఈ 4 సంవత్సరాల్లోనే?
నిజంగా ఇక్కడ మీరు అన్నట్లుగా ఆంధ్రప్రదేశ్కి ఏం కంపెనీలు వస్తున్నాయంటే, ఒకప్పుడు ఫిష్ మార్కెట్ కడపకు వచ్చిందని నేను కల్లో కూడా అనుకోలేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అదే కనిపించింది. ఆయన తెచ్చిన సంస్థలు అయ్యే ఫిష్ మార్కెట్, లేకపోతే కోడిగుడ్ల కంపెనీ, కోడిగుడ్ల మీద జగన్ బొమ్మలు, ఆ కోడిగుడ్డుకు బాధపడింది అనుకున్నాం. మరి అలా ఉండిద్ది వాళ్ళ పరిపాలన. అలాగే ఎవరైతే అమర్నాథ్ ఉన్నారు అప్పట్లో, ఆయన కూడా మరి IT minister అనుకుంటా అప్పుడు ఆయన.
అవునండి, గుడివాడ అమర్నాథ్ గారు.
మరి ఏమి తీసుకొచ్చారు మీరు కంపెనీ? గుడివాడ అమర్నాథ్ గారు మరి ఏం కంపెనీలు తీసుకొచ్చారంటే అప్పడాలు, జంతికలు, పచ్చళ్ళు, ఊరగాయలు, ఇంకేదో చెప్పారు, బొబ్బట్లు, స్వీట్లు. మరి ఇది వాళ్ళు తెచ్చిన కంపెనీలు. ఈ రోజున చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనకి యువత ప్రగతి పదం వైపు నడిపించే విధంగా స్కిల్ డెవలప్మెంట్ కానీ, బంగారు కుటుంబం కానీ, P4 కానీ, ఇంకా ఎన్నో సంస్థలను తీసుకురాబోతున్నారు. అదేవిధంగా కొన్ని ఇప్పటికే 4000 ఉద్యోగాలు భర్తీ చేశారు, డిఎస్సి అయిపోతున్నారు. ఇవన్నీ కూడా జరిగి తీరుతాయి. మంచి మంచి ఇండస్ట్రీలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండిద్ది. అమరావతి అభివృద్ధి జరుగుతుంది, పోలవరం పరుగులు పెడుతుంది, బంగారు పంటలు పండుతాయి. ఇంకా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారో ఆయన అన్నట్లుగా ఈయన ఇంకా 15 సంవత్సరాలు ఈయనే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయన కింద మంత్రివర్గం ఉండాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలి. అదైతే కోరుకుంటున్నాను.
మేడం, మీరు ఇప్పుడు 15 సంవత్సరాలు అన్నారు కదండి, ఈ మాట మళ్ళీ అడుగుతున్నాను మీకు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు మూసుకుంటే 3 సంవత్సరాలు కలిసిపోతే మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు మూసుకుని కళ్ళు తెరవగానే 3 సంవత్సరాలు గడిచిపోతాయి అంటున్నాడు. మరి ఆయన కళ్ళు తెరిచేటప్పటికి ఎక్కడ ఉంటాడంటే మరి సెంట్రల్ జైల్లో ఉంటాడు, ఎక్కడ ఉంటారనేది ప్రజలు అంటున్నారు. అదే మాట ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
మీరేమంటారు?
నేనే మాట్లాడతాను, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు శిక్షకు అర్హులు, దాన్ని ఏం పెద్దగా మనమే మాట్లాడేది లేదు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి చూసేటప్పటికి నిజంగా ఆయన జైల్లో ఉంటారా, రాష్ట్రంలో ఉంటారా? మరి ఈ రోజున Z+ security అడుగుతున్నారు. Z+ కాదు, జైలు ప్లస్ ఇచ్చారు.
ఇచ్చారండి ఆల్రెడీ Z+.
జైలు ప్లస్ అయితే ఇంకా బాగుండిద్ది అనేది వాళ్ళ ఆలోచన.
జైల్ ప్లస్ అండి.
జైలు ప్లస్, జైల్లో ఉంటే మంచి సెక్యూరిటీ కదా, మరి ఆయన అక్కడికే పంపించండి, మమ్మల్ని ఇంకా కొంచెం ప్రశాంతంగా ఉంటుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఓకే, thank you madam.